జోహార్ చికాగో అమర వీరులకు. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, పోరాడితే పోయేదేమీ లేదు, పోరాడితే పోయేదేమీ లేదు. పోరాడదాం లేబర్ కోడ్ల రద్దుకై, పోరాడదాం లేబర్ కోడ్ల రద్దుకై, సాధనకై. వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి చైతన్య గ్యాస్ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి చైతన్య గ్యాస్ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి ప్రగతిశీల కార్మిక సమాఖ్య. చికాగో అమరవీరుల ఆశయాలను, చికాగో అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి కార్మిక కర్షక విద్యార్థి మేధావుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షక విద్యార్థి మేధావుల ఐక్యత. జోహార్ అమర వీరులకు, జోహార్ చికాగో.
జోహార్ చికాగో అమర వీరులకు. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను. హక్కులకై పోరాడదాం, కార్మికుల హక్కులకై. జయప్రదం చేయండి ఈ రోజు జరుగుతున్న మేడే బహిరంగ సభను. జయప్రదం చేయండి ఈ రోజు జరుగుతున్న 139వ మేడే బహిరంగ. ఇప్పుడు ప్రజాకళా మండలి రాణక్క పాట పాడాల్సిందిగా.
ఓ అరుణ పతాకమా చేగొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవుల కేతనమా, మీకివిగో రెడ్ సెల్యూట్, మీకివిగో రెడ్ సెల్యూట్. ఓ అరుణ పతాకమా చేగొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవుల కేతనమా, మీకివిగో రెడ్ సెల్యూట్. వీరుల త్యాగ ఫలితమే మీ వర్ణం ఎరుపయ్యింది. మృత వీరుల త్యాగ ఫలితమే మీ వర్ణం ఎరుపయ్యింది. మీ రెపరెపలను వీక్షిస్తుంటే మా రక్తం ఉప్పొంగింది. ఓ పతాకమా చేకొను మారేడ్ శల్యూ. దూసుకుపోయినా నెత్తురు ఎరులై పారినా, కత్తులు దూసుకుపోయినా నెత్తురు ఎరులు పారినా, ఎత్తిన జెండా దించకోయ్ అరుణ పతాకకు జై, ఎత్తిన జెండా దించకోయ్ అరుణ పతాకకు జై, జై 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 మన అరుణ పతాకకు జై, జై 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 మన అరుణ పతాకకు జై, జై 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 మన విజయ పతాకకు జై, జై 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 మన విజయ పతాకకు జై. బాబుల కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఎత్తివేయాలి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న లేబర్ కోడ్ను వెంటనే.
ఎత్తివేయాలి.
ఆపివేయాలి లేబర్ కోడ్ను వెంటనే.
ఆపివేయాలి.
కొనసాగించాలి కార్మికులు 44 చట్టాలను వెంటనే.
కొనసాగించాలి.
కొనసాగించాలి లేబర్ చట్టాలను వెంటనే.
కొనసాగించాలి.
కొనసాగించాలి 44 లేబర్ చట్టాలను వెంటనే.
కొనసాగించాలి.
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 139వ కార్మిక వర్గ దీక్షా దినాన్ని జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా నరసరావుపేటలోని హెచ్పి గ్యాస్ గూడెం దగ్గర చైతన్య గ్యాస్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఇక్కడ జెండాను ఆవిష్కరించడం జరిగింది. అలాగే సభను కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా 139 సంవత్సరాల క్రితం అమెరికాలోని చికాగో నగరంలో హే మార్కెట్ దగ్గర అక్కడున్న పారిశ్రామికవేత్తలకు వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి కార్మికులు వాళ్ళకున్న పని గంటల కోసం, పని భద్రత కోసం, అలాగే జీతాల కోసం వారు ఒక నిరసన తెలియజేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు, ప్రభుత్వం వాళ్ళ నిరసన తట్టుకోలేక వాళ్ళ మీద కాల్పులు చేసింది. ఆ కాల్పులు 8 మంది మరణించారు. ఆ మరణించిన సందర్భంలో ఒక వ్యక్తి మరణిస్తూనే తన చొక్కాన్ని తీసేసి ఆ తడిచిన రక్తంలోంచి ఎత్తిపట్టి, ఎప్పుడైనా సరే మనం పోరాటాలను ఉధృతం చేస్తేనే మా సమస్యలు తీరుతాయని చెప్పేసి 139 సంవత్సరాల క్రితమే తెలియజేశాడు. ఆ రోజు నుంచే ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా యూరోప్ దేశాల్లో 139 సంవత్సరాల క్రితం ఏ కార్మికులైతే ప్రాణాలు, అందువల్ల దాని ఫలితంగానే ప్రపంచవ్యాప్తంగా మే 1ని కార్మిక వర్గ దీక్షా దినంగా జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మిత్రులారా, 130 సంవత్సరాల క్రితం మనం ఈ మేడేని జరుపుకుంటున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎప్పుడో సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను మొత్తాన్ని తొంగలో తొక్కేస్తున్నారు. రాజ్యాంగం ప్రకారం కల్పించినటువంటి కార్మిక హక్కులను కూడా కాలరాస్తా ఉన్నారు. 44 లేబర్ చట్టాలను తీసేసి 4 కోళ్లుగా విభజించి ఇక్కడ మనం ఏదైనా కార్మికులు జరిగితే చెప్పుకోవడానికి లేబర్ ఆఫీసర్ లేకుండా చేస్తున్నారు. అలాగే ఎక్కువ మంది పనిచేస్తున్నటువంటి జాతీయ సంస్థలు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ కేంద్ర ప్రభుత్వం పెట్టుబడిదారులకి, కార్పొరేట్ సంస్థలకి కారు చౌకగా అమ్మేస్తా ఉంది. ఆ అమ్మకం వలన అవి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పోతే కార్మికులకు సంబంధించినటువంటి జీవితాలు అధ్వాన స్థితిలో నెట్టబడతాయి. వారు మరోసారి చికాగో అమరవీరుల కంటే ముందు ఎలా అయితే బానిస వ్యవస్థలో కార్మికులు జీవించారో ఆ మేరకు నెట్టబడతారు. వాటిని మనం తీవ్రంగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల అమ్మకం నిలిపివేయాలి. అలాగే కార్మిక చట్టాలకు సంబంధించి 4 కోట్లు లేబర్ కోడ్లు రద్దు చేసేసి 44 చట్టాలను అమలు చేయాలని, అలాగే దేశంలో ఎవరికైతే పని భద్రత లేదో కార్మికులకి వాళ్ళందరికీ పని భద్రత కల్పించి ఏ కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి వెంటనే ఉద్యోగ భద్రతతో పాటు వాళ్ళకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి రాయితీలు అనేటువంటి ఇవ్వాలని ఈ మేడే సందర్భంగా మేము ప్రభుత్వాలకి, అలాగే ఏదైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము ఒక డిమాండ్ పెడుతున్నాం. ముఖ్యంగా సంపదను సృష్టించేవాడే కార్మికుడు, కానీ పెట్టుబడిదారులు దాన్ని వాళ్ళకి అనువుగా తయారు చేసుకొని కార్మికులు జీతభత్యాలు లేకుండా ఆ పెట్టుబడితో వచ్చేటువంటి లాభాల మొత్తాన్ని వాళ్ళే అనుభవిస్తున్నారు. కాబట్టి కార్మికులుగా మనం దాన్ని తీవ్రంగా వ్యతిరేకించాలి. వ్యతిరేకించి నిలబడినప్పుడు మాత్రమే మన హక్కులు సాధించబడతాయి. అలాగే నిజానికి ఎక్కడైతే పరిశ్రమలు ఉన్నాయో ఆ పరిశ్రమలు అన్నింటిలో కూడా కార్మికులకు వాటాలు ఇవ్వాలి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు జీతాలే సరిగ్గా ఇవ్వట్లేదు, పని భద్రత లేదు, వాటాల సంగతి అడిగితేనే జైలులో పెడుతున్నారు. అందుకని దీన్ని మనం తీవ్రంగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రభుత్వాలు, ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిజానికి బీజేపీ వచ్చిన తర్వాత కార్మికుల మధ్య చాలా చిచ్చులు పెడుతుంది, కుల మతాలు రేపుతా ఉంది. భారత రాజ్యాంగాన్ని అమలు చేసి ఆ చట్టాలను అమలు చేయాల్సినటువంటి ప్రభుత్వం, కుల మతాలకు అతీతంగా పనిచేయాల్సినటువంటి ప్రభుత్వం హిందూ మతోన్మాదాన్ని పెంచి పోషించి అనేక రకాలుగా కార్మికులను వేధిస్తూ ఉంది. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలందరినీ భారత ప్రజలుగా గుర్తించకుండా వాళ్ళని రెండో తరగతి పౌరులుగా చూద్దామని చెప్పేసి ప్రయత్నం చేస్తుంది. గతంలో ఎన్ఆర్సీ సీఏలు తీసుకొచ్చి ముస్లింలందరినీ భారతదేశం నుంచి తరిమి కొట్టాలని చూసింది. అది వల్ల కాలేదు, తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది దేశం మొత్తం మీద. ఆ తర్వాత దాన్ని అట్లా ఆపేసి ఈ రోజున మళ్ళీ దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్కి ఏవైతే ఆస్తులు ఉన్నాయో అవన్నీ ప్రభుత్వం ఇచ్చినవి కాదు, దాతలు ఇచ్చినటువంటి ఆస్తులను కూడా ఈ ప్రభుత్వం చట్టాలని సవరణ చేసేసి ఆ వక్ఫ్ ఆస్తుల మొత్తాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చూస్తూ ఉంది. దీన్ని కార్మికులు మనందరం తీవ్రంగా వ్యతిరేకించాలి. అందువల్ల ఎక్కడైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నాయో అవన్నీ ప్రజల పరం చేయాలి, కానీ ప్రజల దగ్గర ఉన్నటువంటి ఆస్తుల్ని గుంజుకొని ప్రభుత్వం కార్పొరేట్లకు వ్యాపారం చేయడం అనేది దుర్మార్గం. దీన్ని మనం కార్మికులుగా, చైతన్య గ్యాస్ వర్కర్స్ యూనియన్గా, ప్రగతిశీల కార్మిక సమాఖ్య మరియు ప్రజా సంఘాలుగా దీన్ని అందరం తీవ్రంగా వ్యతిరేకించాలి. వెంటనే కేంద్ర ప్రభుత్వం ఏవైతే వక్ఫ్ సంస్థలు హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందో ఆ చట్టాన్ని తీసివేసి పూర్తిగా వెనకున్న చట్టాన్ని కొనసాగించాలని తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడున్న మిత్రులందరూ ఈ సభకు హాజరైనందుకు ప్రగతిశీల కార్మిక సమాఖ్య నుంచి ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, సభను విజయవంతం చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నా.